మొన్న ఒక చిన్న పల్లవి వచ్చింది, ఎట్లుంటుందో రాస్తే ఏదో అట్లా అనుకున్నా ఈ నవ్వుతున్న వాళ్ళని చూసి. నవ్వని నవ్వని నవ్వే వాడిని నవ్వని, నవ్వని నవ్వని నవ్వే వారిని నవ్వని, చెయ్యని చెయ్యని అపహాస్యము వారిని చెయ్యని, యేసు ఉన్నాడు అన్నీ చూస్తున్నాడు, యేసు ఉన్నాడు లెక్కను రాస్తున్నాడు, యేసు ఉన్నాడు అన్నీ చూస్తున్నాడు, యేసు ఉన్నాడు లెక్కను రాస్తున్నాడు. నవ్వని నవ్వని నవ్వే వారిని నవ్వని, చెయ్యని చెయ్యని అపహాస్యము వారిని చెయ్యని, యేసు ఉన్నాడు అన్నీ చూస్తున్నాడు, యేసు ఉన్నాడు లెక్కలు రాస్తున్నాడు. ఎవడు లెక్క వాడికి? దేవునికి స్తోత్రం.